అక్క, చిన్న ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్తా ఉన్నాము. ఎందుకని ఇప్పుడే నువ్వు వచ్చావు, కూర్చోక్క. రే అప్పన్న, మొన్న అయ్యగారు ఊటీ నుండి తీసుకొచ్చారు కదా చాక్లెట్ టీ పౌడర్, దాంట్లో టీ గాయించి, ఆ పొడితో టీ గాయించి, నేను సింగపూర్ నుంచి తెచ్చానే టీ కప్పులు తెల్లవి, వాటిలో పోసుకొని తీసుకొనిరా. నాకు మాత్రం వెండి గ్లాసులో బూస్ట్ వేసుకొని తీసుకొనిరా. లేదక్క, కాఫీ టీలు తాగితే నేను నల్లబడిపోతానని ఆయన ఉద్దేశం, అందుకే నన్ను బూస్ట్ తాగమని చెప్తారు. వచ్చేస్తామక్క. నువ్వు రేపు ఉదయాన్నే రాక్క, సరేనా? ఓకే అక్క. పెద్ద బడాయి, చిన్న బడాయి కాదు. ఇట్లాంటి వాళ్ళే వంకర టింకర.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
వాళ్ళే వంకర టింకర ఏమన్నారంట. ఇప్పుడు మా బావ బాగా సంపాదిస్తున్నారు, దానివల్ల పెద్ద టెక్కు. ఏం వ్యాపారం అనుకుంటున్నారా? రాళ్ళ వ్యాపారం చేసి బాగా సంపాదిస్తున్నాడు. ఏం రాళ్ళు తెలుసా? ఉంగరం రాళ్ళు, నెక్లెస్ల రాళ్ళు ఉంటాయి కదా, అవి. దానికి బో బేడప్ ఎంత మైసూర్ అంట, ఊటీ అంట.
దుద్దు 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 అంటావు.